రైట్, ఇప్పుడు బులెటిన్లో న్యూస్ లెన్స్ చూద్దాం. వంగవీటి రాధాకు సీఎంఓ నుంచి పిలుపు వచ్చింది. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబును వంగవీటి రాధా కలిశారు. వంగవీటి రాధాను కీలక పదవిలోకి తీసుకోనున్నట్లు సమాచారం. వంగవీటి రాధాకు నామినేటెడ్ పదవి లేదా ఎమ్మెల్సీ ఇచ్చే యోచనలో చంద్రబాబు ఉన్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీల రాజీనామాలు ఆమోదిస్తే మరికొన్ని స్థానాలు ఖాళీ కానున్నాయి. ఆ ఖాళీ అయిన స్థానాల్లో ఒక సీటును వంగవీటి రాధాకు ఇచ్చే ఛాన్స్ ఉంది. కీలక నామినేటెడ్ పదవి ఇవ్వాలనే యోచనలో చంద్రబాబు ఉన్నారని ఇదే విషయం రాధాకు చెప్పినట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలిసి రాధా అభిమానులు, అనుచరులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రైట్, వంగవీటి రాధాకు సీఎంఓ నుంచి అయితే పిలుపు వచ్చింది. అయితే కీలక పదవి ఇస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. చెప్పండి రాజ్ కుమార్.
దుర్గా, ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి సంబంధించి కూడా కొన్ని రోజుల నుంచి కూడా ఒక చర్చ జరుగుతుంది. ఏదైతే వంగవీటి రాధాకి సంబంధించినటువంటి ఆ అంశంలో ప్రధానంగా 2019, 2024 ఎన్నికలకు ఆయన పూర్తిగా కూడా దూరంగా ఉన్నారు. ఏదైతే 2019లో ఆయన ఎన్నికలకు ముందు TDP పార్టీలో చేరినప్పటికీ కూడా ఆయన ఎప్పటికీ కాస్త యాక్టివ్గా ఆ తర్వాత నుంచి కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ ఎప్పుడైతే 2024 ఎన్నికల సమయంలో మాత్రం పూర్తిగా కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. ఆయన కూటమికి సంబంధించినటువంటి అంశాలన్నింటిలో కూడా పాల్గొన్నారు. ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా చురుగ్గా పాల్గొని విజయవాడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఏదైతే వంగవీటికి సంబంధించి ప్రభావితం చేస్తారో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా వంగవీటి రాధా తిరిగి ఆయన కూటమికి విజయాల్లో చాలా కీలక పాత్ర పోషించారని చెప్పాలి. దీనికి సంబంధించి కూడా కీలకంగా ఉన్నటువంటి వంగవీటి రాధాకి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆయనకు గతం నుంచి ఎమ్మెల్సీ ఇవ్వాలనేటువంటి ఆయన అనుచరులు, అదేవిధంగా వంగవీటి అభిమానులందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఏ నేపథ్యంలో తాజాగా వంగవీటి రాధాకు నిన్న సీఎం క్యాంపు కార్యాలయం నుంచి పిలుపు రావడంతో వంగవీటి రాధా హుటాహుటినటు సీఎం క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. ఎందుకంటే మొన్ననే ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీ స్థానాలకి సంబంధించి కూడా వంగవీటి రాధా పేరు లేకపోవడంతో ఆయన అభిమానులు, అదేవిధంగా కొంత వంగవీటి అభిమానులందరూ కూడా కొంత ఆగ్రహానికి వ్యక్తమైనప్పటికీ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఆయన ఫస్ట్ నుంచి అంటే 2019, 2024 ఈ ఎన్నికల అన్నింటిలో కూడా ఆయన పార్టీకి చాలా లాయల్గా వ్యవహరించడంతో వంగవీటి రాధాకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్సీ స్థానం ఇవ్వాలనేటువంటి డిమాండ్ మొదటి నుంచి వినిపిస్తున్నటువంటి ఈ తరుణంలో ఖచ్చితంగా వంగవీటి రాధాకు ఎమ్మెల్సీ కానీ, అదేవిధంగా లేదంటే ఏదైనా పార్టీకి సంబంధించి కావచ్చు, లేదా కార్పొరేషన్లో ఏదైనా కీలకమైనటువంటి బాధ్యత ఇచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో నిన్న సీఎం క్యాంపు కార్యాలయం నుంచి పిలుపు రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబుతో వంగవీటి రాధా భేటీ అయ్యారు. ఈ భేటీలో చాలా కీలకమైనటువంటి అంశాలు వారి ఇరువురి మధ్యన కూడా కొనసాగింది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీల భర్తీకి సంబంధించి వంగవీటి రాధా పేరు లేకపోవడంతో ఆయన అసహనంగా లేనప్పటికీ కూడా ఆయన అనుచరులు, అదేవిధంగా ముఖ్య నేతలందరూ కూడా వంగవీటి రాధాని డిమాండ్ చేశారు. ఎందుకంటే వంగవీటి రాధాకి ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా చాలా బలమైనటువంటి సామాజిక వర్గంతో పేరు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన అభిమానులందరూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో నిన్న సీఎం క్యాంపు కార్యాలయం నుంచి పిలుపు రావడంతో వంగవీటి రాధా అక్కడికి వెళ్ళి చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ భేటీలో ఖచ్చితంగా వంగవీటి రాధాకు చంద్రబాబు ఒక భరోసానైతే ఇచ్చారు. ఖచ్చితంగా వంగవీటి రాధా భవిష్యత్ కార్యాచరణ, ఆయన భవిష్యత్తుకు తాను అండగా ఉంటానని, ఖచ్చితంగా త్వరలో ఆయనకు ఒక కీలకమైనటువంటి పదవి కూడా అప్పచెప్తున్నట్లు వంగవీటి రాధాకు సీఎం చంద్రబాబు భరోసా ఇచ్చారు. ఈ భరోసాతో అటు వంగవీటి అభిమానులు ఇటు రాధా కూడా హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తా ఉంది. అంటే ఏ పదవి అప్పచెప్తారు అంటే ఇప్పటికే ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీ స్థానాలు ఉన్నాయి. ఈ ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీ స్థానాల్లో ఏదైనా వంగవీటి రాధాకి ఇచ్చేటువంటి అవకాశం ఉందా, లేదంటే ఏమైనా కీలకమైనటువంటి కార్పొరేషన్ పదవులు, ఇంకా కొన్ని కార్పొరేషన్లో కీలకమైనటువంటి పదవులు అదేవిధంగా చైర్మన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వంగవీటి రాధాకు ఏదైనా కీలకమైనటువంటి కార్పొరేషన్ అప్పచెప్తారా, లేదంటే ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీ స్థానాల్లో ఏదైనా ఒక ఎమ్మెల్సీ స్థానం వంగవీటి రాధాకు దక్కేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వంగవీటి అభిమానులందరికీ కూడా గతం నుంచి చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. కేవలం ఒకసారి మాత్రమే వంగవీటి రాధా ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఆయన తండ్రి వంగవీటి రంగాకి సంబంధించినటువంటి అభిమానులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. ఈ సామాజిక వర్గం కూడా వంగవీటి రాధాకు బలం చేకూర్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ఈక్వేషన్స్ని చంద్రబాబు ఎప్పుడు కూడా బేరేజీ వేసుకుంటారు. కాబట్టి వంగవీటి రాధా 2019-24 ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఆయన పార్టీకి సపోర్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా పార్టీకి లాయల్గా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా కూటమి ప్రభుత్వంలో అందరికీ కూడా సరైనటువంటి పదవులు ఇస్తామని అటు Janasena, TDP, బీజేపీ అందరూ కూడా హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో వంగవీటి రాధాకి సంబంధించి ఈ అంశాలన్నీ కూడా బేరేజీ వేసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా వంగవీటి రాధాకి మాత్రం చాలా కీలకమైనటువంటి పదవి అయితే దక్కబోతోంది. నిన్న సీఎంఓకి వెళ్ళొచ్చినటువంటి తర్వాత అనుచరులతో ఆయన కొంత కీలకమైనటువంటి సమాచారం చెప్పినట్టుంది. ఎందుకంటే చంద్రబాబుతో జరిగినటువంటి భేటీ అంశాలన్నింటినీ కూడా వంగవీటి రాధా అనుచరులతో చెప్తారు కాబట్టి వంగవీటి అభిమానులు, వంగవీటి రాధా ఇద్దరు కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. దుర్గా,
రాజ్ కుమార్, అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా అనౌన్స్ చేసే అవకాశం ఉందా?
అంటే ఇప్పటికే కొన్ని నామినేటెడ్ పదవులకి సంబంధించి ఇప్పటికే దాదాపుగా కసరత్తు అయితే పూర్తయింది. వీటికి సంబంధించి కూడా చాలా కీలకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా తెలుగుదేశం అటు Janasena అన్ని పార్టీలు కూడా చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్య నేతలు ఎవరైతే పార్టీకి కష్టకాలంలో 2019 నుంచి 2024 జరిగినటువంటి ఈ క్రమంలో ఎవరైతే పార్టీకి అండగా ఉన్నారో, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉన్నారో, ఎవరైతే పార్టీకి అండగా ఉండి కార్యకర్తలకు భరోసాని కల్పించారో వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత కీలకమైనటువంటి పదవులన్నింటినీ కూడా కట్టబెట్టబోతున్నారు. దీనికి సంబంధించి అంటే వంగవీటి రాధా కూడా 2024 గెలుపు ముందు నుంచి అదేవిధంగా గెలిచినటువంటి తర్వాత కూడా కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా పాల్గొంటా ఉన్నారు. నిన్న కూడా ఆయన సుజనా చౌదరి ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. ఇక్కడ కూటమి నేతలందరూ కూడా పాల్గొన్నారు. అంటే యాక్టివ్గా ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు ఏమాత్రం కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో వంగవీటి రాధాకు మాత్రం నిన్న సీఎంఓ నుంచి వచ్చినటువంటి పిలుపు మేరకు ఆయన ఒక బలమైనటువంటి భరోసా లభించింది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుందని చెప్పుకోవచ్చు. Durga.
Right, thank you Raj Kumar.